అమ్మా, మహిళలందరికీ శుభవార్తమ్మా. APSRTC వారు స్త్రీ శక్తి పథకం పెట్టినారు. మీరందరూ సద్వినియోగం చేసుకోవాలా. ఒకటి రేషన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు సాధ్యమైనంత వరకు ఒరిజినల్ తెచ్చుకునేకి ట్రై చేయండి మీరు. ఏమ్మా, ఖచ్చితంగా ఈ పథకం వినియోగం చేసుకోరు, మీరు సద్వినియోగం చేసుకోరు తల్లి.
ప్రభుత్వాల ఆదేశం
కార్డులు తెచ్చుకోండి మా. ప్రభుత్వ ఆదేశానుసారం ప్రభుత్వం ప్రకటించిందమ్మా ఆగస్టు 15 నుంచి.
మీరందరూ తొందరలో, అంటే ఈ 2-3 రోజుల్లో జిరాక్స్ కార్డులు అవి కొంతమంది పెట్టుకొని ఉంటారు. కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆధార్ కార్డులు కానీ ఈ చెప్పిన ఈ కార్డులు ఒరిజినల్ కార్డు కూర్చోండి. ఒరిజినల్ కార్డులు మీ దగ్గర పెట్టుకొని కండక్టర్ చూపించాలా, ఫ్రీ టికెట్ తీసుకోవాలి. అర్థమైంది కదా? నా దగ్గర ఆధార్ జిరాక్స్ ఏముంది అనకుండా సాధ్యమైనంతలో అందరూ కూడా కంపల్సరీగా ఒరిజినల్ కార్డు దగ్గర పెట్టుకోవాలా. ఒరిజినల్ కార్డు చూపించి టికెట్ తీసుకోండి. ఫ్రీ టికెట్, సంతోషంగా ప్రయాణం చేయండి. ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. ప్రస్తుతానికి పాన్ కార్డు కూడా ఉందమ్మా. అయితే మీరు రాబోయే రోజుల్లో ఒరిజినల్ కార్డు, అడ్రస్ ఉండే కార్డు, ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండే కార్డు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉండే అడ్రస్, ఇంటి అడ్రస్ ఉండే కార్డు మీరందరూ ఒరిజినల్ కార్డు తీసుకొని ప్రయాణం చేయాలి. ఓకేనా?